ఈ మొక్కలన్నీ కూడా మన కస్టమర్స్ ఆర్డర్ పెట్టారు. వీటిలో కొన్ని స్పెషల్ మొక్కలు అయితే ఉన్నాయి. అవి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాం. ఇవి ముందుగా అనంతపూర్ నుంచి అండి ఆర్డర్ ఇది. ఇవి చాలా మొక్కలు ఆర్డర్ పెట్టారు. ఇది బనానా సపోటా, ఇవి 2 మొక్కలు. అలాగే సరార్దన్ కాటన్ నేరేడు, ఇవి ఒక 2. దీనికైతే ఆల్రెడీ ఫ్లవరింగ్ కూడా ఉంది చూడండి. అలాగే రెడ్ పనస, ఇవి ఒక 4 మొక్కలు. ఇవైతే ఆల్రెడీ పూత ఉన్న మొక్కలు పంపిస్తున్నాము. ఇది వచ్చేసరికి రెడ్ యాపిల్ బేర్ అండి, పనస. నెక్స్ట్ రెడ్ చక్కెరకేళి, ఇవి 2 మొక్కలు. ఇలాచీ ఏమో 2 మొక్కలు. ఈ మొక్కలు చీరాల నుంచి ఆర్డర్ వచ్చాయి. వీళ్ళు ఏం పెట్టారంటే వైట్ నేరేడు, ఇది ఒక మొక్క, ఇది ఆల్రెడీ ఫ్లవరింగ్తో ఉంది చూడండి. అలాగే స్ట్రాబెర్రీ జామ, ఇది బార్బ్రాస్ చెర్రీ, ఇది ఆల్రెడీ ఫ్లవరింగ్తో ఉంది ఇది కూడా. నెక్స్ట్ గమ్లెస్ జాక్ ఫ్రూట్, అలాగే హైబ్రిడ్ మునగ, ఇది ఫ్లవరింగ్తో ఉంది. ఇది కేజీ జామ, ఇది చిన్న ఉసిరి. ఇవి టోటల్ ఒక 6-7 మొక్కల వరకు ఇవి ఉన్నాయి. ఈ మొక్కలు ఉప్పల నుంచి ఆర్డర్ వచ్చాయి. ఇది హిమాయత్ mango, ఆకు సంపంగి, చిన్నుసిరి, లిల్లీ, దేశీ లిల్లీ, అలాగే రాధా మనోహరం, ఇవి టోటల్. నెక్స్ట్ ఈ మొక్కలు పార్వతీపురం అండి. ఇది లాంగాను బ్రౌను, అలాగే ఇది మిరాకిల్ ఫ్రూట్, ఇది ఎగ్ సంపంగి, దీనికి ఆల్రెడీ చిన్న ఫ్లవర్ కూడా ఉంది చూడండి. నెక్స్ట్ ఇది వాటర్ యాపిల్ గ్రీను. ఈ ఆర్డర్ కోదాడకండి. ఈ పెట్టిన కస్టమర్ మన దగ్గర చాలాసార్లు పెట్టారు. వీళ్ళు చాలా ఎక్కువగా కొంటారు మొక్కలు కూడా. ఈ మొక్క రెడ్ డ్రాగన్, ఇది హైబ్రిడ్ డ్రమ్ స్టిక్ మునగ, అలాగే రాధా మనోహరం ముద్ద ఇది. ఇది వచ్చేసరికి మిరప మందారం, ఇది గోవర్ధన్ బిగ్ ఫ్లవర్. అలాగే ఇక్కడ స్ట్రాబెర్రీ ఉంది, దానికి చిన్న ఫ్రూట్ కూడా ఉంది. ఇది వచ్చేసరికి మల్బెర్రీ, మల్బెర్రీ లాంగ్ ఫ్రూట్. ఈ మొక్కకు ఆల్రెడీ కాయలు ఉన్నాయి చూడండి. ఈ కస్టమర్ ఏంటంటే ఆల్రెడీ బయట ఎక్కడో వేరే వాళ్ళ దగ్గర ఈ మల్బెర్రీ కొన్నారంట. కాకపోతే అది ఎప్పటికీ కూడా ఫ్రూటింగ్ అయితే రావట్లేదు. ఆల్రెడీ ఫ్రూటింగ్ స్టార్ట్ అయిన మొక్క అయితే పంపిస్తున్నాము. అలాగే దీని పేరు జట్రోఫా. ఇది miyazaki mango, miyazaki mango ఇది ఒకటి పెట్టారు.
చాలా రేట్ ఎక్కువ మియాజాకి. ఇది సూర్యనామ్ చెర్రీ, అలాగే బ్లాక్ బెర్రీ, పూణే అంజీరా, ఇవి ఒక 2 మొక్కలన్నీ ఉంటాయి. అలాగే మల్బెర్రీలోని గ్రీను, ఇవన్నీ కూడా కోదాడ అయితే వెళ్తాయి. ఈ ఆర్డర్ గుంతకల్ నుంచి అండి. ఈ పెట్టిన మొక్కలు కస్టమర్ మన దగ్గర చాలా చాలా సార్లు కొన్నారు. ఇప్పుడు వచ్చి దాదాపు ఒక 7-8 సార్లు వరకు కూడా మన దగ్గర కొన్నారు. థాయిలాండ్ mango, ఇది తుప్పమల్లి 3 మొక్కలు, పొడుగు మల్లి ఒక 2 మొక్కలు ఉంటాయి. అలాగే ఇది టేబుల్ నిమ్మ. ఈ టేబుల్ నిమ్మ ఆల్రెడీ ముందుసారి చనిపోయింది మేము పంపించిన మొక్క, అందుకే రీప్లేస్మెంట్ కింద మళ్ళీ పంపిస్తున్నాము. ఇది అమృతపాణి అరటి, పూణే అంజీరా, ఇవి ఒక 2 మొక్కలు. నెక్స్ట్ ఇది తైవాన్ వైట్ జామ, ఆల్రెడీ కాయతో ఉంది. ఇది బొండు మల్లి. ఇవి టోటల్ 14-15 వస్తాయి మొక్కలు. ఇవండి టోటల్ మొక్కలు మన కస్టమర్స్ ఆర్డర్ పెట్టిన మొక్కలన్నీ కూడా. వీటిని అన్నింటినీ కొరియర్ చేస్తాము. ఇలా కొరియర్ చేసిన మొక్కలన్నింటికి కూడా 7 డేస్ రీప్లేస్మెంట్ ఇస్తాము. 7 డేస్లో మొక్క ఏదైనా చనిపోతే మేము కొత్త మొక్క అనేది పంపిస్తాము, లేదా మనీ అయినా రిటర్న్ కొట్టేస్తాం. అలాగే ఈ మొక్కలు మేము కొరియర్ చేసిన తర్వాత 24 అవర్స్లో డెలివరీ అయిపోతాయి. అండ్ మీకు కూడా ఏమైనా ప్లాంట్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి.